ఇండియన్ ప్రీమియర్ లీగ్ భాగంగా Mumbai versus G T match number nine match మధ్యలో ఒక వివాదం జరిగింది. సంచలనంగా మారింది. Mumbai Indians captain హార్థిక్ పాండ్యా, Gujarat Titans spinner Sai Kishore ఒకరినొకరు తిట్టుకోవడం ఇంటర్నెట్లో చాలా వైరల్ అవుతుంది. హార్థిక్ పాండ్యా తిట్టిన భయంకరమైన తిట్టును కెమెరాలో రికార్డ్ అయింది. మ్యాచ్లో గొడవలంటే సర్వసాధారణం. ఒకరిపై ఒకరు చూసుకోవడం. కానీ Mumbai Indians versus Gujarat Titans మధ్యలో హీటెడ్ సీన్ కనబడింది. అయితే హార్థిక్ పాండ్యా బూతు పదం కెమెరాలకు చిక్కినట్టు తెలుస్తుంది. నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. హార్థిక్ పాండ్యా ఏమన్నాడని కనబడటం కానీ పెదాలు స్పష్టంగా కనప ముంబై ఇండియన్స్ బ్యాటింగ్ చేస్తున్న సమయంలో పదిహేను ఓవర్లో ఈ ఘటన జరిగింది. ఫస్ట్ రెండు బాల్ సాయి కిషోర్ డాట్ చేశాడు. తర్వాత బాల్ ఫోర్ కొట్టాడు. తర్వాత నాలుగో బాల్ డాట్ చేయంగానే వివాదం మొదలైంది. తర్వాత మ్యాచ్ అయిపోయినాక కౌగిలించుకున్న హార్థిక్ పాండ్యా, సాయి కిషోర్. కాగా ఈ మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన జీటీ నూట తొంభై ఆరు కొట్టింది. ఛేదనలో ఛేదనలో విఫలమైంది. నూట అరవై ఆరు వికెట్లు ఓడిపోయింది. ఇది ముంబైకి వరుసగా రెండో ఓటమిలు.